అనుదిన వాక్య ధ్యానములకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానించుచున్నాను. ఈనాటి దైవలేఖన భాగాన్ని ధ్యానించుకుందాం. యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము 5వ వచనం. నేను మోషేకు తోడైయుండినట్లు నీకును తోడైయుందును. ఎంత గొప్ప అద్భుతమైన వాగ్దానము దేవాది దేవుడైన యెహోవా యెహోషువకు ఇస్తున్నట్లుగా మనం గమనిస్తున్నాం. నేను మోషేకు తోడైయుండినట్లు అనగా యెహోషువ మనం గమనించినట్లయితే కొంచెం బిడే పడుతున్నాడు, భయపడుతున్నాడు, అధైర్యపడుతున్నాడు. తనకు ఇవ్వబడిన పని చాలా గొప్పది. మోషే జరిగించిన పని చాలా గొప్పది. మోషే మృతి పొందిన తర్వాత దేవుడు ఆ పనిని యెహోషువకి ఇచ్చి ఉన్నాడు. మోషే అంతటి గొప్ప నాయకుడు చేయగలిగిన పని నేను చేయగలనా అని ఒక సందిగ్ధత యెహోషువ జీవితంలో ఎదురైనట్లుగా మనం గమనిస్తున్నాం. ఆ సందర్భంలో దేవుడు బలపరుస్తున్నాడు యెహోషువను. భయపడకు, దిగులు పడకు, నేను నీకు తోడుగా ఉంటాను. మోషే ఎదురైన పరిస్థితులను మాత్రమే నువ్వు చూస్తూ భయపడుతున్నావు, కానీ ఆ పరిస్థితుల నుండి నేను తప్పించిన విధానాన్ని నువ్వు చూడలేకపోతున్నావేమో యెహోషువ. ఫరో ఎదుట నిలబడిన ఆ సందర్భంలో ఎంతగా మోషే నేను బలపరిచాను. ఎర్ర సముద్రము అడ్డు వచ్చినప్పుడు ఏ రీతిగా మోషేకు తోడై ఉండి తన ప్రజలను నేను విడిపించాను. మోషేకు ఎదురైన సమస్యలు మాత్రమే చూస్తున్నావేమో, ఆ తదుపరి ఆ సమస్యల నుండి నేను ఏ రీతిగా మోషేను తప్పించానో నువ్వు గమనించు. అదే రీతిగా ఇప్పుడు నేను నీకు కూడా తోడై ఉండి నడిపిస్తాను. చాలా మంది జీవితాల్లో సమస్యలు మాత్రమే చూస్తారు, కష్టాలు మాత్రమే చూస్తారు. కానీ ఆ సమస్యల నుంచి తప్పించగలిగిన దేవుని యొక్క శక్తిని చూడలేకపోతారు చాలా మంది. పైకి భక్తి గలవారు వలె ఉంటారు, కానీ ఆ భక్తి యొక్క శక్తిని కనుగొనలేకపోతే ఏమి ప్రయోజనము? యెహోవా యెహోషువతో మాట్లాడుతూ, భయపడవద్దు, నేను నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు. నేను మోషేకు తోడైనట్లుగా నీకు తోడై ఉంటాను. నేను నిన్ను విడిచిపెట్టను. నువ్వు నా కొరకు నిలవబడు.
నేను నీకు తోడుగా ఉంటాను, నిన్ను విడిచిపెట్టను అనే వాగ్దానాన్ని ఇక్కడ యెహోషువకు చేస్తున్నాడు. కీర్తనాకారుడు రచించిన 37వ కీర్తన 25వ వచనంలో గమనించినట్లయితే, నేను చిన్నవాడనై ఉంటిని, ఇప్పుడు ముసలివాడనై ఉన్నాను, అయినను నీతిమంతులు విడువట గాని వారి సంతానము భిక్షమెత్తుట గాని నేను చూచి ఉండలేదు. నీతిమంతులు విడువబట్ట గాని, ఎవరు నీతిమంతులు? ఎవరైతే దేవుని నమ్ముకుంటారో వారు నీతిమంతులు. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. నమ్ముట, నమ్ముట, నమ్ము, దేవుని నమ్ముకు. నీ కష్టాలు చూడకు, నీ సమస్యలను చూడకు. అయ్యో, ఈ సమస్యల నుంచి నేను బయటికి వెళ్ళగలనా, నేను దాటగలనా, ఈ కార్యం నేను చేయగలనా, ఈ పని నా వల్ల అవుతుందా? నీ వల్ల అవ్వదు. ఆ పని జరిగించేవాడు దేవుడు మాత్రమే. అందుకనే బాలుడైన దావీదు అంటాడు, యుద్ధము యెహోవాదే. తన్ను తాను చూసుకున్నట్లయితే ఆ యుద్ధములో ఏమాత్రము ముందుకు నడవలేడు. ఎదురుగా ఆజానుబాహుడైన గొల్యాతున్నాడు. కానీ ఒక ధైర్యము, నా వెనక ఉన్నవాడు నాకు తోడుగా ఉన్నాడు, నా దేవుడు అనే ఒక ప్రగాఢమైన విశ్వాసంతో ముందుకు వెళ్ళాడు, గొల్యాతును ఓడించాడు. కనుక నేను ఒంటరిగా విడిచిపెట్టనంటాడు, నేను బలపరిచే దేవుడు. అందుకనే భక్తుడైన పౌలు ఎంత గొప్ప విశ్వాసాన్ని ప్రకటిస్తాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 13వ వచనాన్ని గమనించినట్లయితే, నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. యెహోషువ, నేను నిన్ను బలపరుస్తున్నాను, నీవు ముందుకు వెళ్ళు. కష్టసాధ్యమైన పని అవ్వచ్చు, యెరికోను స్వాధీనపరచుకోవాలి నువ్వు. అది సాధ్యము కాదేమో మానవ మేధస్సుకు అనుకోవద్దు. నేను నిన్ను బలపరుస్తున్నాను, నువ్వు బలపరుస్తున్నాను నేను, నువ్వు సమస్తము చేయగలవు అనే విశ్వాసంతో యెహోషువతో దేవుడు మాట్లాడుతున్నాడు. కనుక బిడియపడొద్దు, మన జీవితంలో ఎదురయ్యే సమస్యలను చూసి వెనకంజ వేయవద్దు. మన దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. అటువంటి కృప ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి దేవుడు అనుగ్రహించునుగాక. ఈ మాటలను దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, ఘనమైన మా ప్రభువా, ఎన్నో సమస్యలతో ఎంతో మంది సతమతం అయిపోతూ ఉంటారు. అయ్యో, ఈ పని మా వల్ల అవుతుందా, నేను చేయగలనా అని. అయితే ప్రభువా, నీ బిడ్డలను నీవు ఎన్నడూ విడిచిపెట్టే దేవుడు కాదు, కష్టాల్లో విడిచిపెట్టే దేవుడు కాదు, శ్రమల్లో విడిచిపెట్టే దేవుడు కాదు. నేను నీకు తోడుగా ఉంటాను, నువ్వు మా తోడుగా ఉంటే చాలు ప్రభువా. నాయన, అటువంటి కృప ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు అతి శ్రేష్టమైన నామం పేరట అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్.